పచ్చికాయ చూడండి, పండు తక్కువ పచ్చికాయ ఎక్కువ. చూడండి ఎట్టుందో చూడండి, ఇదంతా పచ్చికాయ, ఇంకా పండు పండలేదు. పండు పండితే ఎట్లుంటుంది చూడండి, రైతుకి ఎంత పంట పండాలి. 40 క్వింటాలు చిల్లర వస్తుంది ఇట్లా పండితే ఎకరానికి. రైతుకి జీవితాంతం పండాల్సిన అవసరం లేదు సార్. ఇట్లా ఒక్క సంవత్సరం పండితే సార్ జీవితాంతం బతకొచ్చు. ఇట్లా పంట పండితే ఒక్క సంవత్సరం ఈ డబ్బే డబ్బు. ఇట్లా రావాలి రైతుకి, పంట పండుతుంది, పండగ పండినట్టే రైతుది. ఇక ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడండి. నమస్తే అండి రైతు సోదరులకు, నేను చెప్పేది ఖమ్మం జిల్లా తిరుమలాపాలెం మండలం పాతర్లపాడు గ్రామం. నా పేరు సోమనబోయిన అంజయ్య. ఈ స్పైస్ వేజ్ కంపెనీ ఆరుద్ర 52 అనే మిరప సాగుని సాగు చేసాం మేము. గత 15 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నా. ఈ సంవత్సరం మంచిగా అనిపిస్తుంది నాకు ఆరుద్ర 52 అనేది. ఈ ఆరుద్ర 52 రకానికి నల్లి తక్కువ, గుబ్బ తక్కువ, వైరస్లో తట్టుకుంటుంది. అదేవిధంగా కాయ సైజు, కలరు, కాయ మచ్చ రావట్లేదు. ఇంకోటి ఏంటంటే మార్కెట్కి వెళ్ళినా కూడా మంచి రేటు పలుకుతుంది, హై రేటుకు దగ్గరలో ఉన్నది. ఈ రకానికి ఆరుద్ర 52 రకం అనేది చాలా మంచిగా అనిపించింది నాకు. ఈ సంవత్సరం కూడా 4 ఎకరాలు సాగు చేసినాను మిర్చి. అందులో ఈ ఆరుద్ర 52 అనే రకానికి ఒక ఎకరానికి వేసినాం, మంచిగా అనిపిస్తుంది ఇదే రకం. కాబట్టి దీన్ని ఏ రైతు కూడా సాగు చేసుకోవచ్చు అనేది నా అభిప్రాయం. ఎవరు చేసుకున్నా కూడా ఇబ్బంది అయితే లేదు. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ నుంచి వేసినా కూడా పెట్టుబడి కూడా చాలా తక్కువ. ఫస్ట్ వేయంగానే తొందరగా స్పీడ్ పెరుగుతుంది, ఆ అడుగు మందు కట్టలు వేయాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే దీనికి నల్లికి రోజు 2-3 రోజులకు ఒకసారి కొడుతున్నాం ఇప్పుడు ఉన్న పరిస్థితులలో. కానీ ఇప్పుడైతే దీనికి అంత ఇబ్బంది లేదు. వారానికి ఒకసారిగానే నేను స్ప్రే చేసుకుంటూ వచ్చిన, మంచి మంచి మందులే స్ప్రే చేసిన, ఎక్స్ బోనస్ అని, ఎలక్ట్రో కానీ, ఈ మన సెమిడోస్ కానీ అలాంటి మందులు కొడుతున్నా నేను. ఇంతకుముందు వేరే సీడ్ వేసినాం, ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి నల్లి వచ్చింది. అదేవిధంగా గుబ్బ ఒక 6 సంవత్సరాల నుంచి వస్తుంది, ఆ గుబ్బకు తట్టుకున్నది ఇది. ఈ నల్లికి 4 సంవత్సరాల నుంచి బాగా ఇబ్బంది పడ్డాం. ఈ 3 సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం మంచిగానే నల్లికి తట్టుకున్నది ఇది. పోయిన సంవత్సరం ఎట్లా చేసినాం, ఇప్పుడు అట్లనే చేసినాం, ఇది అయితే మంచిగానే ఉన్నది. ఇంతకుముందు seeds కి ఇబ్బంది ఏంటంటే గుబ్బ రావటం, ఈ ముడతలు తట్టుకోకుండా ఉండటం, వైరస్లు రావటం, ఈ నల్లి రావటం, బ్లాక్ ట్రిప్స్, దానివల్ల అంతా ముడుచుకపోయినట్టుగా ఉండి కాయ కాయకుండా పూత లేకుండా పోయేది. ఇప్పుడు అలాంటి ఇబ్బంది ఏం లేదు ఈ రకానికి అయితే. ఇది ఆరుద్ర 52 అనే రకానికి మీరు పెట్టుకోవచ్చు. బాగా అడుగు మందు కట్టలు వేయాల్సినంత అవసరం అయితే లేదు. యావరేజ్గా మామూలుగా వేసుకున్నా కూడా స్పీడ్గానే పెరుగుతుంది, తట్టుకున్నది నల్లికి. కాబట్టి ఇదే విత్తనం మళ్ళీ కూడా ఎంచుకోవాలని నా ఆలోచన. ఫస్ట్ తోట వేసిన ఇంకా 10-15 రోజులకు మంచిగా మనం డిఏపి వేసిన తర్వాత డిఏపి వేసిన ఒక 10-15 రోజుల నుంచి బ్రాంచెస్ మంచి డెవలప్ రావడం, ఆ గ్రోత్ కూడా మంచి యాక్టివ్గా ఉన్నట్టుగా కానరావడం, దానికి ఏ ముడత నల్లి అట్లాంటిది గుబ్బ గినక ఏం లేకుండా నీట్నెస్గా వస్తుంది. తర్వాత పచ్చికాయ వచ్చే టైంకల్లా మంచి దగ్గర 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 గనుపులతోటి కాయడం, దగ్గర దగ్గరికి వచ్చింది కాకుండా ఈ వచ్చిన పూతని రాలదు. ఇంకోటి ఏంటంటే దానికి ట్రిప్స్ ఉన్నా కూడా తట్టుకొని వచ్చిన పూత మొత్తం నిలబడుతుంది. కాయ సైజు అట్లనే ఉంటుంది. లాస్ట్ వరకు వచ్చేటప్పటికి కూడా మూడోసారి కోత కూడా అదే సైజు తోటి ఉంటుంది, కలర్ అట్లనే ఉంటుంది. మనకు ఇబ్బంది ఏం లేదు. ఇది మీకు కావాలనుకుంటే ఆ నెంబర్లు ఇస్తారు వాళ్ళు, ఆ నెంబర్లకు సంప్రదించండి, వాళ్ళు మీకు సమాచారం అందిస్తారు. వేరే రకాలు కూడా ఈ 4 ఎకరాలలో ఇది ఒక ఎకరం వేసి అవి 3 ఎకరాలు వేరే వేసాను. అందులో పూత రాలిపోవడం, అది పండు పూత రావడం తట్టుకోలేకపోతుంది. ఇది దీనికి ఆ గుణం ఏం లేదండి. మంచిగా వచ్చిన పూత మొత్తం కాయ అవుతుంది. దానికి మనం ఇంతకుముందు ఏంది న్యూట్రిన్స్ అని ఫంగిసైడ్లు అలాంటివి కొట్టినా కూడా మిగతా 3 ఎకరాలలో అంత దీనంత కాపు ఆగలేదు, దీనంత యాక్టివ్గా లేవు ఆ చెట్లు కూడా. ఇది బాగుంది. పూత వచ్చిందంటే ఇక రాలిపోవడానికి ఛాన్స్ లేదు, ఖచ్చితంగా కాయ అయినట్టే. ఈ రకం ఆరుద్ర 52 రకం అనేది చాలా మంచిది. స్పైస్ వేజ్ కంపెనీ ఇది. మీ ఇదే సీడ్ మీకు ఏమైనా కావాలనుకుంటే దాని మీద ఉన్న నెంబర్లో సంప్రదించండి, వాళ్ళు మీకు సమాచారం అందిస్తారు. కావాల్సిన సీడ్ ఏమన్నా కూడా మీకు చెప్తే వాళ్ళు చేస్తారు, ఫోన్ చేస్తే ఇచ్చేస్తారు. ఇంతకుముందు పెట్టుబడి బాగా అయ్యేదండి. ఇప్పుడు వాటికి 2 రోజులకు 3 రోజులకు ఒకసారి వేరే 3 ఎకరాలకు కొట్టాల్సి వస్తుంది. దీనికి ఒక వారం రోజులు గ్యాప్లో కొట్టినా కూడా అంత బ్లాక్ ట్రిప్స్ అటాక్ లేదు, చాలా తట్టుకునే రకం ఇది. ఇది వేసుకోవచ్చు. ఫస్ట్ కటింగ్ 8 క్వింటాలు వచ్చిందండి. ఇప్పుడు రెండోసారి ఒక 13-15 మధ్యన వస్తుంది అనుకుంటాం రెండో కటింగ్. మూడోసారి కూడా ఇంకా 10 క్వింటాల వరకే వస్తుంది, 10-15 మధ్యన వస్తుంది ఏమోనని మూడోసారి ఉన్నది. ఇంకా పూత పిందె కూడా ఉన్నదండి. మొత్తం టోటల్గా ఎకరానికి 30 నుంచి 35 క్వింటాలు వస్తుంది అనే ఆలోచన నాకైతే ఉన్నది, వస్తుంది కూడా. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ చూస్తే పూత కానీ కాపు కానీ పైన వచ్చే గ్రోత్ కానీ అన్నీ యాక్టివ్గా ఉన్నాయి, ఏ రోగాలు లేకుండా మంచిగా ఉన్నదండి. seeds Arudra 52 అనేది స్పైస్ వేజ్ కంపెనీ. మిరప సాగు చేసే రైతులందరూ కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నానండి, ఈ సీడు వాడుకోవచ్చు. రైతు సోదరులకు నమస్కారం అని సెలవు తీసుకుంటున్నాను.